త్రింశాధ్యాయము ధర్మ సూక్ష్మ కథనము. ఋషులందరూ కలిసి సూతమహాముని ఇలా అడుగుతున్నారు. ఓ సూతమహర్షి, కలియుగమునందు కలుషిత మానసులైన రోగాదులకు లోబడి ఉన్న సంసార సముద్రమునందు మునిగి ఉన్న వారికి అనాయాసముగా పుణ్యము లభించే కార్యము ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేని వలన మోక్షము సిద్ధిస్తుంది? ఏ కర్మచేత మోహము నశించిపోతుంది? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యుపీడితులు అవుతారు. వారికి అనాయాసముగా మోక్షము దొరికే ఉపాయాన్ని చెప్పండి. ఇంకా ఇతరమైన హరి కథను కూడా చెప్పండి అని సూతుడు ఇలా చెబుతున్నారు. మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వసుఖకరమైన దానిని చెబుతాను వినండి. మీరు అల్పబుద్ధులైన జనుల కోసము మోక్షమునకు ఉపాయమును చెప్పమని కోరారు. ఈ ప్రశ్న లోకోపకారము కోసమైనది కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉన్నది. అనేక యాగములు చేసిన, అనేక పుణ్యతీర్థములందు స్నానములు చేసినా ఏ ఫలమును పొందుతారో ఆ ఫలము ఈ మంచి మాటల చేత లభ్యమవుతుంది. మునీశ్వరులారా వినండి. కార్తీక ఫలము వేదోక్తమైనది. కార్తీక వ్రతము హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పడానికి నేను సమర్థుడను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్ర సారములలో సారమును చెబుతాను వినండి. శ్రీహరి కథను సంగ్రహముగా చెబుతాను వినండి. శ్రీహరి కథాసక్తులు ఘోరమైన నరకాలయందు పడక సంసార సముద్రము నుంచి తరిస్తారు. కార్తీకమునందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములయందు రాత్రి దీపమును వెలిగించుట చేసేవారు అనేక పాపముల నుంచి శీఘ్రముగా ముక్తులవుతారు, సందేహమే లేదు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు ముప్పై దినములు ఒక్క కార్తీక వ్రతమును చేయవలెను. అట్లా చేసేవాడు జీవన్ముక్తుడవుతాడు. బ్రాహ్మణులు కాని, క్షత్రియులు కాని, వైశ్యులు కాని, శూద్రులు కాని, స్త్రీలు కాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమము అనే పేరు గల నరకమును, చీకట్లతో ఉన్నటువంటి నరకమును పొందుతారు. కార్తీక మాసమున కావేరీ జలమునందు స్నానం ఆచరించేవారు దేవతల చేత కొనియాడబడి హరిలోకాన్ని పొందుతారు. కార్తీక మాసమునందు స్నానము చేసి హరిని పూజించేవాడు విష్ణులోకాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసముల యందును శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము.
తులయందు రవి ఉండగా కార్తీక మాసమునందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేసేవారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షము పొందుతారు. కార్తీక మాసమునందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలములు, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. ధనికుడు కాని దరిద్రుడు కాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమునందు కథను విన్న ఎడల, వినిపింపచేసిన ఎడల అనంత ఫలమును పొందుతారు. సర్వపాప ప్రశమనం సర్వసంపత్సుఖావహం సర్వోత్కృష్ట ఫలమితి మాహాత్మ్యం కార్తీకస్య చ. కార్తీక మాహాత్మ్యమును సర్వపాపములను నశింపచేస్తుంది, సమస్త సంపత్తులను కలుగచేస్తుంది, అన్ని పుణ్యముల కంటేనూ అధికము. ఎవరు ఈ పవిత్రమైన విష్ణువునకు ప్రీతికరమైన అధ్యాయమును వింటారో వారు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందమును పొందుతారు. ఇదం యః శృణుతే పుణ్యం అధ్యాయం మాధవ ప్రియం సుఖం చైవ సమాసాద్య పశ్చాద్యాతి పరం సుఖం. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ఫలశ్రుతిర్నామ త్రింశోऽధ్యాయః సమాప్తః.